Guppedantha Manasu serial fame Raksha alias Vasudhar నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో రెండు పోస్టులు పోస్ట్ చేయడం జరిగింది. వాటిలో మొదటి పోస్ట్ ఏంటి అంటే, one favourite song of yours that you would dedicated to someone. ఒక మంచి సాంగ్ని మీకు నచ్చింది ఎవరికైతే డెడికేట్ చేస్తారో ఆ సాంగ్ గురించి చెప్పండి అంటూ ఒక post. Give yourself the same love you keep giving others. నువ్వు ఎవరి దగ్గర అయితే నువ్వు కరెక్ట్గా నీ ప్రేమని అవతల వాళ్ళకి ఇస్తావో అవతల వాళ్ళ నుంచి కూడా నీకు అదే ప్రేమ అందుతుంది అంటూ మరొక మంచి పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. రక్షా మేడం త్వరలోనే సీరియల్కి రావాలని, అసలు సీ ఆవిడ లేని మా టీవీ సీరియల్స్ మేము చూడలేకపోతున్నాం అంటూ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతున్నారు. ఇక రిషి సార్ సంగతి చూస్తే ఒక మూవీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందంటూ ఆయన చెప్పడం జరిగింది. రెండో మూవీ షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోతే తప్పకుండా సీరియల్ అప్డేట్ వస్తుందంటూ ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు ఈగర్గా. త్వరలోనే ఆయన ఒక గుడ్ న్యూస్తో వీళ్ళిద్దరూ కాంబోలో సరికొత్త సీరియల్తో రావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.